So hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు ఉమెన్కి నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసి వెర్టికల్గా రిజర్వేషన్ ఇస్తే ఏమవుతుంది, చివరికి తెలంగాణ హైకోర్టు ఏం చెప్పింది అనేది మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కొన్ని కొన్ని ట్రూత్స్ చెప్తే చాలామంది నచ్చట్లేదు. సో నాకైతే నష్టం లేదండి. సో అందుకే నేను ఇంతకుముందు ఆర్కే సబర్వాల్ వీడియో ప్రైవేట్లో కూడా పెట్టేశాను, because there is no need to to take the blame. Okay, నేను జస్ట్ వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేశాను, కొంతమంది నచ్చట్లేదు. సో అందుకని చెప్పి దాన్ని పక్కన పడేశాను. ఈ వీడియోలో నేను మీకు తెలంగాణలో టీఎస్ఎస్పీడీసీఎల్ ఇక్కడ చూసారు కదా, టీఎస్ఎస్పీడీసీఎల్ టీఎస్ఎస్పీడీసీఎల్ ఒక నోటిఫికేషన్ ఇచ్చిందండి. సో మీకు ఆ నోటిఫికేషన్ నెంబర్ చూపిస్తాను చూడండి. ఇక్కడ notification number twenty sorry two by twenty two, date వచ్చేసి May nine twenty twenty two అనమాట. అందులో టీఎస్ఎస్పీడీసీఎల్ ఏం చేసిందంటే రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసి, ఓకే రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసి నోటిఫికేషన్ ఇచ్చింది. వీళ్ళు రిజల్ట్ వచ్చాక అప్పుడు ఛాలెంజ్ చేశారనమాట. రిజల్ట్ వచ్చిన తర్వాత వీళ్ళు అప్పుడు చూసుకొని వీళ్ళకంటే తక్కువ వచ్చిన అమ్మాయిలు కొంతమంది జాబ్లో సెలెక్ట్ అయితే అప్పుడు వీళ్ళు వెళ్ళి ఛాలెంజ్ చేశారు. ఏమని ఛాలెంజ్ చేశారంటే ఇక్కడ చూడండి, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉమెన్కి ఇస్తున్నారు, కానీ అది వెర్టికల్గా ఇస్తున్నారు, మాకు హారిజెంటల్ కావాలని. ఇక్కడ చూడండి, in this writ petition the petitioners are seeking a writ of mandamus declaring the action of respondents in treating action of respondent అంటే ఇక్కడ రెస్పాండెంట్ అంటే ఎవరు, T S S P D C L, in treating the women reservation also as vertical reservation instead of treating instead of treating as horizontal reservation అనమాట. జనరల్గా స్పెషల్ రిజర్వేషన్ మనం హారి స్పెషల్ రిజర్వేషన్స్ అన్నీ కూడా మనం హారిజెంటల్గానే ఇస్తాం అనమాట. ఓకే, సో అప్పుడు వీళ్ళు ఏమడిగారంటే to set aside hundred point roster prescribed in the regulations twenty twenty two అని చెప్పేసి వాళ్ళ రూల్స్ కోట్ చేశారు. So far as women roster points are concern and direct to respondents to follow the principles of horizo principles of horizontal reservation for women candidates and to pass such other order in the interest of justice అని చెప్పేసి రాశారు. సో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, మీరు నోటిఫికేషన్ నెంబర్ చూశారు కదా, two by twenty two, date వచ్చేసి ఇది. ఓకే, ఎగ్జా అబ్జర్వ్ చేయండి, మీకు ఇప్పుడు నోటిఫికేషన్ చూపిస్తాను. ఇది T S S P D C L. Okay, so notification check చేసుకోండి ఒకసారి. Two by twenty two date వచ్చేసి మనకి రిట్ పిటిషన్ ఉన్న డేట్ అనమాట. ఓకేనా, మళ్ళీ మీరు వేరే నోటిఫికేషన్ అనుకుంటారేమో. సో ఇక్కడ మీకు చూడండి, మీకు రోస్టర్ని ఉమెన్కి ఫిక్స్ చేయడం అంటే ఏంటో ఇప్పుడు మీకు లైవ్లో వస్తుంది.
ఓకే, ఇది ఇది బ్రేకప్ టేబుల్ అనమాట. ఇక్కడ చూడండి, ఉమె ఇక్కడ చూడండి ఒకసారి, ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీ అట్లా ఇచ్చారు కదా. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఉమెన్కి ఒక సపరేట్ కాలం ఇచ్చారు. కాలం ఇచ్చేసి ఒక నెంబరు ఒకటి మెన్షన్ చేశారనమాట. ఇలా ఇలా వీళ్ళు రోస్టర్ని ఫిక్స్ చేసేసారు. ఓకేనా? ఇట్లా ఇస్తే ఏమవుతుందంటే that becomes under the nature of vertical nature కిందకు వస్తుంది అనమాట. ఇట్లా ఇవ్వడం అనేది అట్లా యాక్చువల్గా హారిజాంటల్ రిజర్వేషన్ ఏది కూడా వెర్టికల్గా ఇవ్వకూడదు. వెర్టికల్గా ఇవ్వకూడదంటే దాని అర్థం ఇట్లా మెన్షన్ చేయకూడదు అనమాట. ఇంకా జస్ట్ బాక్స్ వదిలేసేసి కావాలంటే కింద మెన్షన్ చేసుకోవచ్చు. లేకపోతే నోటిఫికేషన్ ఎక్కడైనా సరే ఆ ఉన్న పోస్ట్లో మీ హారిజాంటల్ ప్రకారం పలానా వాళ్ళకి హారిజాంటల్ ఇస్తామని చెప్పేసి చెప్పినా సరిపోతుంది అనమాట. ఇట్లా మెన్షన్ చేయడం అనేది టీఎస్ఎస్పీడిఎల్ చేసిందనమాట. అది కూడా ఎందుకు చేసింది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఉమెన్ ఇది తనంతట స్వయంగా ఏం చేయలేదు. ఇక్కడ చూడండి, ఉమెన్ రిజర్వే women reservation thirty three one by three percent reservation as per rules applicable అనమాట. Is appli is applicable as per rules అన్నాడు. అంటే టీఎస్పీ టీఎస్ఎస్పీడీసీ వాళ్ళు ఏమీ వాడు సొంతగా ఏమీ ఇవ్వలేదన్నమాట. అది అది తెలంగాణ సబార్డినేట్ సర్వీస్ రూల్స్లో ఉంది. ఓకేనా? ఏమని thirty three thirty three one by three percent ఇవ్వాలని చెప్పేసి, అది కూడా ఈ నోటిఫికేషన్ టైంకి అది వెర్టికల్గా ఇవ్వాలని చెప్పేసి ఉంది. తర్వాత వాళ్ళు కరెక్ట్ కరెక్ట్ చేసుకున్నారు. ఈ నోటిఫికేషన్ టైంకి మాత్రం వాళ్ళు ఉమెన్కి వెర్టికల్గానే ఇస్తున్నారనమాట. సో అట్లా ఒక రూల్స్ని బేస్ చేసుకొని ఇట్లా హారిజాంటల్ సారీ వెర్టికల్గా రోస్టర్లో ఫిక్స్ చేసినప్పటికీ కూడా ఒకసారి మన హైకోర్టు ఏమన్నా చూడండి, వీళ్ళు ఇదే మెన్షన్ చేశారనమాట. ఇట్లా పలానా దాంట్లో హారిజాంటల్ కాకుండా వెర్టికల్గా ఇస్తున్నారని చెప్పేసి. అప్పుడు హైకోర్టు సింపుల్గా అంటే ఇవన్నీ మనకి రాకేష్ రాజేష్ కుమార్ దరి, అనిల్ కుమార్ గుప్తా కేసులు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అనమాట. అంటే ఎట్లా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి. సో వీళ్ళు ఏమన్నారంటే టీఎస్ఎస్పీడీసీఎల్ తరపు వచ్చిన అడ్వకేట్ గారు ఏమన్నారంటే అండి, స్టాండింగ్ కౌన్సిల్ వాళ్ళు ఏమన్నారంటే, సార్ మాదేం తప్పు లేదండి, మేము ఆనాడు వచ్చిన రూల్స్ ప్రకారం ఎట్లాగే ఇవ్వాలంది సో అట్లాగే ఇచ్చామని చెప్తే, లేదు లేదు మీ రూల్స్ ఎలాగైనా ఉండని. ఓకేనా? ఇక్కడ చూడండి, the government of Telangana as well as the respondent number one ought to have followed the said judgment. Said judgment ఎక్కడ నథింగ్ బట్ రాకేష్ రాజేష్ కుమార్ దరియా అనమాట. ఆ జడ్జిమెంట్ మీరు ఫాలో అవ్వాలి, అంతేగాని మీరు రూల్స్ ఉన్నాయని చెప్పేసి వెళ్తే కుదరదు. ఎందుకంటే ఒక పార్లమెంట్ చట్టం ఎలాగో సుప్రీంకోర్టు తీర్పు కూడా అట్లాంటిదే, మీరు సుప్రీంకోర్టు తీర్పు బైండ్ అవ్వాల్సిందే. సో మీరు రూల్స్ ఉన్నాయని చెప్పేసి తప్పించుకోవడం కుదరదు అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఫైనల్గా ఏమన్నా చూడండి, the respondents are therefore directed to strictly apply the rule of reservation for women as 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 horizontal reservation and make appointments accordingly అన్నాడు. ఇది రీసెంట్గా వచ్చిన జడ్జిమెంటు, మళ్ళీ మీరు ఎప్పుడు ఓల్డ్ అనుకున్నారు చూడండి, ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇది ఫైల్ చేసింది రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత ఫైల్ చేశారనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే అంటే పిటిషనర్స్ అడిగింది ఆ పర్టికులర్ రోస్టర్, వీళ్ళు నోటిఫికేషన్ క్యాన్సిల్ అడగలేదనమాట. ఆ పిటి ఆ నోటిఫికేషన్లో రోస్టర్ పాయింట్ టేబుల్లో ఏదైతే మన సుప్రీంకోర్టు తీర్పుకు కానీ తర్వాత హారిజాంటల్ రిజర్వేషన్ విరుద్ధంగా ఉంది అంతవరకు మాత్రం సెట్ సైడ్ చేయమన్నారు. సో కోర్టు కూడా క్యాన్సిల్ చేయకుండా, ఓకేనా, బ్లాంకెట్గా క్యాన్సిల్ చేయకుండా, సో మీరు వెర్టికల్ కాకుండా మీరు హారిజాంటల్గా అప్లై చేయాలని చెప్పి చెప్పింది అనమాట. సో ఇట్లా ఉంటాయన్నమాట. అంటే మనం ప్రతిదీ అంటే దాన్ని తప్పించాడు కదా అని చెప్పేసి కొట్టేయాల్సిన అవసరం లేదు. అఫ్ కోర్స్ ఇక్కడ పిటిషనర్ కూడా అడగలేదు. సో మనం ఒకవేళ పిటిషనర్ అడిగినా కూడా కోర్ట్స్ కొట్టేయాల్సిన అవసరం లేదు. ప్రేయర్ అడగవచ్చు, ప్రేయర్లో వాళ్ళు ఎన్ని అడిగినా సరే కోర్ట్స్ అది ఎలో చేసేటప్పుడు వాళ్ళు అన్నీ ఆలోచించి ఎంతవరకు ఎలో చేయాలి, ఇది ఇప్పుడు పిటిషనర్లు ఇది ఒక్కటే తప్పు కదా అందుకని కేవలం దాన్ని మాత్రం కొట్టేస్తారనమాట. సో నోటిఫికేషన్ మొత్తాన్ని కొట్టేయటం వేరు, ఏ పార్ట్ అయితే వైలేట్ అవుతుందో ఆ పార్ట్ని మాత్రం కొట్టేయటం వేరు అనమాట. ఇప్పుడు మన ఆధార్ యాక్ట్లో కూడా, మన ఆధార్ యాక్ట్ ఉంది కదా, టూ థౌసండ్ సిక్స్టీన్ వచ్చిన ఆధార్ యాక్ట్, ఆధార్ యాక్ట్లో కూడా కొన్ని ప్రొవిజన్స్ ఏవైతే వైలేట్ అవుతున్నాయో దాన్ని మాత్రం కొట్టేసింది కానీ ఓల్ చట్టాన్ని కొట్టేయలేదు. మన నోటిఫికేషన్ కూడా అంతే పరిస్థితి ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది మీకు అవేర్నెస్ కోసం చెప్తున్నాను. అండ్ ఏ నోటిఫికేషన్లో ఏదైనా జరగవచ్చు, అది it depends on the context, it depends on the bench, it depends on the arguments of the both the counsels. Okay, so just మీకు ఒక ఒక అవేర్నెస్ కోసం ఎట్లా ఉండొచ్చు అని మాత్రమే ఈ వీడియో అనమాట. సో ఏదైనా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పండి, నేను చేస్తాను. అండ్ చెప్తున్నాను కదా, కొంతమందికి ట్రూత్స్ నచ్చట్లేదు. సో వాళ్ళకి నచ్చింది చెప్తేనే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు. So I don't want to make them unhappy. Truth is truth, ultimately truth triumphs. So thank you so much for your support. Keep smiling. Bye bye.